తో పాటు ఒక స్టార్ అయితే ఉన్నారు. సో మేడిపల్లి స్టార్. ఈ మధ్యన చూసుకుంటే ఇన్స్టాగ్రామ్లో, గతంలో మనం చూసుకుంటే టిక్ టాక్ స్టార్లు ఎక్కువ అయ్యేవాళ్ళు. ఎంత మంచి ఉన్నా చెడు ఎక్కువ పాకేదనమాట. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ వరకు చూసుకుంటే చాలా నీట్గా ఉంది అని అనుకునే టైంలోనే కొన్ని స్టార్లు వచ్చి మొత్తం కెలిగేస్తారనమాట. సో అలాంటి స్టార్ల నుండి ఒక ఆనిముత్యాన్ని అయితే మీ ఈరోజు తీసుకొచ్చా, మేడిపల్లి స్టార్. నేను ఆయన రీల్ చూస్తున్నప్పుడల్లా ఏదో కొంచెం జప్ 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 అని వచ్చి ఏదో చెప్పాలనుకుంటారు, బట్ ఏం చెప్పాలనుకుంటారో అర్థం కాలేదు. అందుకని నేను కాంటాక్ట్ అయ్యా. సో మన స్టూడియోలో అయితే ఈరోజు మనం ఉన్నాం, స్టూడియోలో కాదు రైట్. ఈరోజు అయితే మనతో పాటు మేడిపల్లి స్టార్ అయితే ఉన్నారు. సో మాట్లాడదాం ఆయన స్టార్ అని పెట్టుకోవడానికి గల కారణం ఏంటని. అదేనా, ఎలా ఉన్నారు?
హాయ్ హాయ్ అన్న, బాగున్నా.
కానీ మీరేనా మేడిపల్లి స్టారు?
నేనే నేనే బ్రదర్.
నిజం చెప్పండి, నాకైతే అలా గుర్తుపట్టి అలా మీరులా అనిపించట్లేదు. సో ఎక్కువగా మీరు ఏదో టీ షర్ట్ ఏదో వేసుకొని చేస్తారు కదా.
అది ఖర్చు ఇట్లా ముఖం మీద వేస్తున్నా, జబ్ జబ్ అని.
సో కాదు, ఇది ఈ టీ షర్ట్, ఆ టీ షర్ట్ తీసేయండి మీరు.
టీ షర్ట్ ఎక్కువ షర్ట్లు వేస్తా, బనీన్ మీద ఉంటుంది ఇప్పుడు.
అది ఎక్కువ బనీన్ మీద ఉంటారు కదా, మనకు ఆ గెటప్లో కావాలి, తీసేయండి.
బనీన్.
అది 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 మేడిపల్లి స్టార్ అంటే అలా ఉండాలి మరి.
ఉమ్,
సో ఓకే, ఇంకా ఏదో ఒకటి తగ్గింది పుష్ప అన్నట్టుంది. అరే మీకోసం అసలు మీరు స్టార్ అని ఫీల్ అవుతారు కాబట్టి మీరు వస్తున్నప్పుడు మీ నేను యాక్చువల్లీ మీ రీల్స్ చాలా తక్కువ చేసా చూశాను.
ఉమ్, ఉమ్,
వస్తున్నప్పుడు కొన్ని వీడియోస్ చూసా.
ఆ,
స్టార్ అని ఫీల్ అవుతారు కాబట్టి ఈ స్టార్కి ఏదో ఒక కొత్తగా చూపించాలి, ఘనంగా చూపించాలి అనుకుంటాను.
ఉమ్.
సో మీకోసం అరే ఒకసారి ఆ దండ తీసుకురండి. అది thank you. ఇగో మీకోసం ఈ దండ తెచ్చాను, Medipalli star.
Okay, thank you, thank you so much brother, thank you so much.
so మీకోసం దండ వేయాలి, లేకపోతే సరే సరిగ్గా పెట్టుకోండి అది. ఓకే, ఇంకా ఏదో తగ్గినట్టుంది కదా, ఒకటి తగ్గింది. బాగున్నది, మంచి ముచ్చటగా ఉన్నారు.
అంటే నన్ను చాలా మంది గుర్తుపడతారు.
సో మీ వీడియోస్ కోసం అంతమందికి స్టార్ అని మీరు అనుకుంటారు కాబట్టి మీకోసం ఒక దండ.
ఉమ్,
ఇంకా ఏదో తగ్గింది, అది కరెక్టా? ఆ స్పెట్స్ తీసుకురా. రైట్, ఇక ఇది పెట్టుకో. Very good.
ఉమ్,
ఇది స్టార్ అంటే మేడిపల్లి స్టార్.
ఉమ్.
ఎలా ఉంది?
మనం పెడుతూనే ఉంటాం కదా, మనకి అంతే కామన్. జనాలు గుర్తింపు ఎక్కువ అయిపోయింది, ఫాలో ఫాలోవర్స్ తక్కువ కానీ కొట్ట చప్పట్లు అంట కొడతారు కదా ఆయన్న అని.
గుర్తింపు ఎక్కువైపోయింది. ఎక్కడికి వెళ్ళినా కొడతారు కదా చప్పట్లు, కొడతారా లేదా?
ఉమ్.
ఎక్కడికి వెళ్ళినా కొడతారు అంట చప్పట్లు. సో మేడిపల్లి స్టార్ అయితే మనతో పాటు ఈరోజు ఉన్నారు. మరి రెడీ చేద్దాం, స్టార్ట్ చేద్దామా?
ఆ, స్టార్ట్ చేద్దాం.
బాగుందా ఇప్పుడు మీకు కంఫర్ట్గానే ఉందా?
ఈ కంఫర్ట్ అంటే ఇక మర్యాద ఇచ్చారు.
మర్యాద.
ఉమ్,
ఓకే, యాక్చువల్ దండలు రెండు తెచ్చాము, నీతో పాటు ఇంకోళ్ళు ఎవరో ఉంటారని, బట్ ఒకటి బాగుందిలే.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏంటి అసలు ఇన్స్టాలో ఎక్కడ చూసినా జిప్ జిప్ అని ఒక శ్లోకంతో వస్తున్నావు, ఏంటి ఏం చేద్దామని, ఏం దేనికి స్టార్ట్ చేసినావు, ఏంటి ఇది పంచాయతీలు మాకు?
ఉమ్. అంటే పంచాయతీలు అంటే ఫస్ట్ జర మామూలు వీడియోలు చేసేది, ఇట్లా చేసుకుంటే చేసుకుంటే నాకు కామెంట్లు పెట్టారు ఫేక్ అకౌంట్ వాళ్ళు, మన బ్యాడ్ కామెంట్లు పెడితే.
ఉమ్. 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 నువ్వు చేసేదే బ్యాడ్ కదా, ఇంకా బ్యాడ్ కామెంట్లు ఏముంది?
బ్యాడ్ బ్యాడ్ అంటే మంచిగా చేశాను అప్పట్లో.
ఎప్పుడు?
అప్పుడు నాకు ఒక టిక్ టాక్లో చేసిన one month TikTok ban అయిపోయింది.
ఉమ్.
ఫస్ట్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఏదో టైంపాస్గా చేసా చేశాను.
ఏ టిక్ టాక్ కూడా చేసావేటి? ఆ.
చేస్తే వన్ మంత్ చేస్తే టిక్ టాక్ బ్యాండ్ అయిపోతే ఇన్స్టాగ్రామ్లోకి వచ్చిన.
ఆ. అబ్బా, అప్పుడే ప్రశాంతంగా ఉంటే గోల ఉండకపోతుంది కదా మాకు, మళ్ళీ ఇన్స్టాలోకే.
ఇన్స్టాలోకి వచ్చా.
ఆ.
ఇన్స్టాలోకి వచ్చి ఏదో ఒకటి సరదాగా కొన్ని వీడియోలు చేసుకునేది, నిద్ర పట్టకపోతే టైంపాస్గా చేసుకుంటే చేసుకుంటే ఏమో ఒకటి ఇద్దరు ముగ్గురు కామెంట్ పెట్టినారు.
ఉమ్. ఉమ్. ఏమని?
ఇట్లనే, అరే ఏం రాబాయ్ నీకు ఎందుకు ఈ వీడియోలు,
ఉమ్.
ఏమో మనిషి అదే అంటే సరే అయితే లైట్ తీసుకున్నాం.
ఉమ్.
మళ్ళీ వచ్చినాయి కామెంట్లు.
ఉమ్.
ఇక ఇద్దరు ముగ్గురు చూపి ఫేక్ అకౌంట్ వాళ్ళు అది ఇది అంటే మళ్ళీ నేను మా దోస్తులు పెడుతున్నా చెప్పి నేను అనుకున్నా, ఇట్లా మా ఆఫీస్ కాను మళ్ళీ మా మేడిపల్లిలో పెడుతున్నా అని అడిగితే, ఏ నేను పెడతాను నేను పెడతలే అంటే సరే నేను తిడతా అని చెప్పిన.
ఉమ్. ఉమ్. ఉమ్.
తిట్టుకో అన్నాడు. తిట్టిన. తిడితే ఇక పబ్లిక్ ఏం చేసినారు, ఇంకెక్కువ కామెంట్లు అయినాయి. మూడు కామెంట్లు పోయి పది అయినాయి. పది పోయి అట్లా అట్లా కామెంట్లు వస్తే ఈ కొడుకులకి ఏమైపోయింది, ఇక కామెంట్లు ఇక ఘోరంగా ఆ నుంచి అమ్మ దగ్గర కామెంట్లు పెట్టేది.
ఉమ్. ఉమ్.
ఫస్ట్ బాధ అనిపించింది, ఏమో అనవసరంగా ఇన్స్టాగ్రామ్లోకి వచ్చిన ఇంద్రా బాబు అని అనిపించింది మనసులో.
ఉమ్. ఉమ్.
ఇక సరే అయితే ఏం చేద్దాం ఇట్లా అని చెప్పి కొంతమంది లేడీస్ ఇట్లా నాకు కామెంట్లు పంపించారు, అన్న నన్ను ఇట్లా తిడుతున్నారు కామెంట్లు చేస్తున్నారు అని చెప్పి. కొంతమంది కొంచెం వైరల్ అవుతుంటే వాళ్ళ కామెంట్లు పెడితే ఆ కామెంట్లు నేను తిట్టేది కదా, తిట్టే వాళ్ళు లేడీస్ ఇట్లా అన్న వీడిని తిట్టని చెప్పి నాకు కొన్ని మెసేజ్లు పంపిస్తే నేను అట్లా అట్లా తిట్టేది.
ఉమ్.
ఇక తిట్టుకుంటా ఈ కామెంట్లను ఏం చేయాలి, ఈ కొడుకులు మారతట్టు లేరు అని చెప్పి దాన్ని కామెడీ చేసిన, జుబ్ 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 అని.
జుబ్ జుబ్ ఏంటంటే జుబ్ జుబ్ అంటే?
జుబ్ జుబ్ అంటే ఇటు పబ్లిక్ నవ్వుపిద్దాం, నా ఫాలోవర్స్కి నాకు మంచి లైకులు చేసే వాళ్ళకి జుబ్ జుబ్ అని ఒక డైలాగులు చేసుకుంటూ వచ్చిన.
ఉమ్, ఉమ్.
చేసుకుంటూ వచ్చి బ్యాడ్ కామెంట్ వాళ్ళని నేను తిట్టేది ఇక.
ఉమ్. కానీ నువ్వు చేసేదే బ్యాడ్ కామెంట్, నువ్వు చేసిన కంటెంటే బ్యాడ్, చేసేదే వల్గారిటీ, ఇంకా దాంట్లో బ్యాడ్ కామెంటా?
తిడితే అట్లా అట్లా అంటే అప్పుడు మంచిగా చేసిన నా వీడియోలు మంచిగా.
ఏ ఏం మంచి చేసావు ఒకటి చెప్పు.
అంటే ట్రైన్ వీడియో చేసిన, నేను కొనాలంటే ట్రైన్ అయినా కొంటా పైసలు అంటే నేను కొనాలంటే అంటే ఇప్పుడు నేను కొనాలంటే ట్రైన్ కొనవచ్చు, కానీ ఇవి కట్టుకొని ఇల్లు లేదని చెప్పి ఒక డైలాగ్ చేసినప్పుడు ట్రైన్ కాదు, వన్ మిలియన్ టూ మిలియన్ పోయింది.
ఆ, ఆ. ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్.
సరే అని చెప్పి అట్లా కొన్ని చేసిన, కొన్ని ఏమో ట్యాంక్ బండ్ దగ్గర పోయి కొన్ని కొన్ని మంచి మంచి చేసినాయి.
ఉమ్. ఉమ్.
వీటికి ట్యాంక్ బండ్ల దుంకురా పోయి ఇట్లా కొంచెం వల్గర్గా పెట్టే వరకు
ఉమ్. ఉమ్.
అట్లా కామెంట్లు పెట్టే వరకు నేను ఇక ఇట్లయితే లాభం లేదని చెప్పి ఇక తిట్టుకుంటా తిట్టుకుంటా ఇలాంటి బ్యాడ్ కామెంట్ అంటే నేను కామెడీ చేసిందంటే నేను ఫస్ట్ నేను ఒక్క నేను మేడిపల్లి స్టార్.
దా.
ఇప్పుడు నన్ను చూసి చాలామంది నవ్వుకుంటారు, అన్న ఈ వీడియోలే మంచిగా ఉంటాయి.
సరే ఒక కామెడీ చేయి, నవ్వుతాను. ఒక కామెడీ చేయి.
కామెడీయా?
ఆ.
కామెడీ ఏముంటుంది అన్న, ఇప్పుడు ఇప్పుడు ఎట్లా అంటే ప్రజలు మంచి మంచి కామె కంటెంట్ వీడియోలు చేసేది.
ఉమ్.
మంచి నా వీడియోలు నువ్వు ఫస్ట్ నుంచి ఫస్ట్లో వీడియోలు ఇట్లా సాంగ్స్ పెట్టి అది పెట్టి మంచి మంచి చేసేది.
ఉమ్.
కానీ ఈ కామెంట్లతోనే నేను ఈ కామెంట్లను తిట్టుకుంటే ఇదే కామెంట్ల కామెడీ చేసిన.
నువ్వు చేసేదే అసలు మొత్తం వల్గారిటీ. నీ వీడియోలన్నీ అంటే నేను లాస్ట్ వరకు కాదు కానీ గతంలో వీడియోలు అన్నీ చూస్తుంటే మొత్తం బూతులే ఉన్నాయి, అమ్మాయిలు ఉన్నాయి.
ఉమ్.
అండ్ ఇంకోటి చూసుకుంటే మొత్తం కామెంట్స్ మొత్తం బూతులే అనిపిస్తుంది.
బూతులు అంటే ఇప్పుడు జనాలు ఏం చేస్తారు అంటే బూతులు అన్న మాకు ఇప్పుడు నేను మంచిగా చేసిన మన న్యూ ఇయర్ గురించి మెసేజ్ ఇచ్చిన, హ్యాపీ న్యూ ఇయర్ మంచిగా మెసేజ్ ఇస్తే మెసేజ్ ఇచ్చినప్పుడు ఏమంటారు అన్న టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ ఒకటి మళ్ళీ బిగ్ ఫ్యాన్ అంట వాడు, కేక్ అంటాడు, బర్త్డే విషయం చెప్పన్నా, ఇట్లా మొత్తం నాకు ఉల్టా తిడుతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ ఏం చేయాలని చెప్పి బాగా ఆలోచించిన, ఈ కొడుకులు ఏం చేయాలి ఏం చేయాలని చెప్పి బాగా చేస్తే నాకు కొంచెం ఒక డిక్షనరీ ఉండే చిన్నది, ఆ డిక్షనరీలో చూసి కొన్ని
ఉమ్, ఉమ్. కానీ ఇప్పుడు ఆ స్పెట్స్ కొంచెం తీసే, నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది చూడడానికి, చాలా కష్టంగా ఉంది, తీసే.
ఉమ్.
వెరీ గుడ్. అది
అయితే ఇట్లా దాన్ని ఏం చేసినా ఏం చేయాలి అని చెప్తే నాకు కొంతమంది అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ అన్న మాకు ఇట్లా తిడుతున్నారు నా కామెంట్లు వస్తాయి అని చెప్తే ఇక బాగా ఆలోచించిన ఒక రోజు రెండు రోజులు నిద్ర పోకుండా ఈ కామెంట్లు ఎందుకు ఇట్లా వస్తున్నాయి, ఫోన్ మనది, మనం రీల్స్ చేస్తాం, రీల్స్ చేసినప్పుడు మంచి వీడియో మంచి వీడియోలే చేస్తారు ఎవరైనా మంచి.
ఉమ్, ఉమ్, ఉమ్. కామెంట్లు ఎందుకు వస్తున్నాయి అంటే మనం మంచి చేస్తే మంచి వస్తాయి, చెడు చేస్తే చెడు వస్తాయి.
ఉమ్, ఉమ్.
నువ్వు చేసినవన్నీ చెడు పనులే.
చెడు అంటే అన్న నావి లేదన్నా ఒక ఇప్పుడు రెండు వేల వీడియోలు ఉన్నాయి, రెండు వేల అంటే పద్దెనిమిది వందల చిల్లర వీడియోలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
నా ఒక ఐదు నాలుగు వందలు మూడు వందల వీడియోలు మంచిగా ఉంటాయి. ఫస్ట్ ఇయర్ అల్లారే అల్లారే సాంగ్స్ మీద మంచి మంచి చేసేది, ఆ దస్సి గుద్దలో పెట్టుకో అన్న బిగ్ ఫ్యాను, అది మనకు అర్థం ఉందా?
ఉమ్,
అల్లారే అల్లారే అని చెప్పి నేను ఒక సాంగ్ చేసాను నెత్తి దస్సి కట్టుకొని, ఆ సాంగ్ అన్న సూపర్ ఉందని అని చెప్పి పెట్టాలి, పెట్టకైనా ఊకోవాలి, పైకి ట్రోల్ చేసేసాలి.
ఉమ్, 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 ఉమ్,
బిగ్ ఫ్యాన్ అంటే ఏమన్నట్టు అన్న, అది బిగ్ ఫ్యాన్ అంటే బిగ్ ఫ్యాన్ అన్నప్పుడు అట్లా పెడతాడా?
ఉమ్, ఉమ్.
ఇక నేను ఏం చేసిన ఇట్లా ఏందని చెప్పి నేను ఇక తిట్టు స్టార్ట్ చేసిన. అంటే ఎందుకు ఈ కామెంట్
అంటే వాళ్ళు గడ్డి తిన్నారని నువ్వు గడ్డి తింటావా?
గడ్డని కదా ఇప్పుడు లైకులు ఏమో మనకి వంద లైకులు వచ్చేది, కామెంట్లు రెండు వేలు వెయ్యి కామెంట్లు, ఒక సెలబ్రిటీకి ఇట్లా నేను రాకపోయేది.
ఉమ్, ఉమ్,
ఏం చేసిన ఇప్పుడు అట్లా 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 నేను తగ్గించేసి మొత్తం తగ్గిపోయినాయి కామెంట్లు.
ఉమ్,
ఎందుకు ఈ కామెంట్ ఒక కామెడీ చేసినప్పుడు ఎవరు కామెంట్లకు భయపడతలేరు, ఎందుకు నా వల్లనే.
ఉమ్,
అలాంటి బ్యాడ్ కామెంట్ నేను కామెడీ చేసినా ఒక్కడే నా ప్లేస్ వేరే ఒకటి చచ్చిపోతాడు ఆ కామెంట్లకి. అలాంటి కామెంట్లకు భరించి అలాంటి కామెంట్లు నేను కామెడీ చేసుకుంటా రీల్స్ చేసుకుంటా చాలా మందికి ఎంకరేజ్ చేసిన.
ఉమ్.
ఇప్పుడు ఎవరు కామెంట్లు కానీ అమ్మాయి గిట్ట భయపడరు, లైట్ తీసుకుంటారు. అప్పుడు కామెంట్ బాక్స్ బంద్ చేసుకునేది, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ బ్యాడ్ కామెంట్ రాని
కానీ నీకు ఎక్కువగా అమ్మాయిలే తిడతారంట కదా?
అంటే ఇంతకుముందు జెంట్స్ తిట్టేది, ఇప్పుడు అమ్మాయిలు కూడా తిడుతున్నారు అన్న.
అది ఎందుకని అమ్మాయిలే లేడీస్ ఎందుకు ఎక్కువ తిడతారు?
తిడతా అంటే వాళ్ళు ఇట్లా అన్న అల్ల పెట్టుకో గుర్ర నన్ను
ఉమ్, ఉమ్.
లేడీస్ బి ఏమనంటే వాళ్ళకి సరదా అంటే టైం పాస్ మన ఫోన్లు అలాగే.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.